అందరికీ నమస్కారం అండి. సో మనమైతే మరొక తోట చూడడానికి అయితే రావడం జరిగిందనమాట. సో మన పక్కన రైతన్న ఉన్నారు. ఆయన వేసిన వెరైటీ ఏంది, ఇక్కడ ఫీల్డ్ అయితే పెట్టడం జరుగుతుంది అనమాట. దాంతోపాటు చు చుట్టుపక్క చుట్టుపక్కల రైతన్నలు కూడా వస్తున్నారు చూడడానికి. సో ఆ రైతు మాటల్లోనే విందాం ఆ తోటను ఎలా పండించారు, ఇంతవరకు వైరస్ని తట్టుకొని ఏ విధంగా ఇంతవరకు తీసుకొచ్చారు, దాంతోపాటు అన్న పేరు, ఊరి పేరు, ఆ విత్తనం ఎక్కడ తీసుకున్నారు, ఎలా ఎలా సాగు చేశారు అనేది అయితే అన్న మాటల్లోనే తెలుసుకుందాం అనమాట. సో నమస్తే అన్న, మీ పేరు, మీ ఊరి పేరు మొత్తం చెప్పండి మండలంతో సహా.
నా పేరు బాణు శంకర్, పండితాపురం, కామేపల్లి మండలం, ఖమ్మం డిస్టిక్.
ఓకే అన్న, మీరు ఎంచుకున్న ఈ రకం ఏంటి?
ఈ కార్తికేయ సీడ్స్ కంపెనీ వాళ్ళది Nandini double nine.
Nandini double nine. So మీకు ఎలా అనిపిస్తుంది ఈ రకం ఈ సంవత్సరము?
బా బాగుంది.
మీరు ఎప్పుడైనా వేసారా ఈ రకం? ఈ ఇయర్ వేసారా?
పోయిన పోయిన సంవత్సరం కూడా వేసినాం.
పోయిన సంవత్సరం వేసారా? పోయిన సంవత్సరం ఏ పాటికి దిగుబడి వచ్చింది? అది ముప్పై ముప్పై ఐదు క్వింటాలు వచ్చిందని మళ్ళీ వేయడం అయితే జరిగిందనమాట.
ముప్పై ఐదు క్వింటాలు వచ్చింది ఎకరానికి. ఏడు
సో మీకు విల్ట్ సమస్య కానీ బ్లాక్ త్రిప్స్ డ్యామేజ్ అనేది జరుగుతూనే ఉంటుంది కదా, అలాంటిది ఏమైనా లాస్ట్ ఇయర్ ఏమైనా వచ్చింది ఎక్కువగా?
అలా అలాంటిది ఏమి రాలేదు.
అలాంటి దాటిని వా అలాంటి వాటిని తట్టుకుందన్నట్టుగానే ఈ సంవత్సరం కూడా ఎంచుకున్నారు. సో మీకు పోయినసారి థర్టీ ఫైవ్ క్వింటాల్స్ వచ్చింది కదా, ఈసారి ఎన్ని క్వింటాలు రావచ్చు?
అంతే అంతే. ఈసారి కూడా అంతే వస్తుంది మ్యాక్సిమం.
ఈసారి కూడా అంతే వస్తుంది అనుకుంటున్నారు. సో మీరు ఎన్ని ఎకరాల వరకు వేసారు, ఎన్ని ప్యాకెట్లు తీసుకొచ్చారు?
ఎకరన్నర వేసిన
ఎకరంన్నర వేసారు. ఎన్ని ప్యాకెట్లు పట్టింది అనమాట?
పద్దెనిమిది ప్యాకెట్లు పట్టింది.
పద్దెనిమిది ప్యాకెట్లు పట్టింది. సో మీరు మీ నేల ఎలాంటిది అనమాట? నల్ల రేగడ, రెడ్ సాయిలా, అంటే ఎర్ర చిలకల?
ఎర్ర చెక్క నేల.
ఎర్ర చిలకలకి ఈ ఈ అను విత్తనం అయితే అనుకు
ఎర్ర చెక్క పోయిన సంవత్సరం బ్లాక్ అంటే రేగడి మట్టి కూడా సరిపోయింది.
అంటే ఈ విత్తనం వచ్చేసి రెడ్ సాయిల్కి బ్లాక్ సాయిల్ రెండింటికి అనుకూలమే అనమాట.
దేంట్లో అయినా అనుకూలమే.
సో ప్రతి దాంట్లో వేసుకోవచ్చు, విత్తనం అయితే బాగుందని రైతన్న చెప్తున్నారు. సో ఈ తోట ప్రతి ఒక్కరు మీ చుట్టుపక్కల వాళ్ళు చూస్తారు కదా అన్న, వాళ్ళు ఏమంటున్నారు ఈ విత్తనాన్ని?
చూస్తారు, బా బాగుంది బాగుంది, ఆడ తెచ్చినా ఆడ తెచ్చినా అంటారు.
మీ ఊరోళ్ళు వేసారా ఈ రకాన్ని?
మా ఊరు వాళ్ళు అంటే అబ్బాస్పురం వాళ్ళు వేసారు. అంటే నేను చెప్తే తీసుకొచ్చి వేసారు. ఇక ఈ సంవత్సరం ఇక చుట్టుపక్కల అందరూ చూసుకుంటూ వెళ్తారుగా వాళ్ళు. ఈసారి అడిగి తెలుసుకొని తెస్తా తెస్తా అంటారు వాళ్ళు.
ఆహా, ఇప్పుడు ఏమంటున్నారంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ తోటని చూసి మేము కూడా తీసుకొస్తాం, ఎక్కడ తీసుకొచ్చాం అన్నట్టుగా అడగడం అయితే జరుగుతుందన్నమాట. సో మరి ఇంతకీ ఈ విత్తనాన్ని ఎక్కడ కొనుగోలు చేశారు మీరు?
మేము ఖమ్మం ఖమ్మంలో కిసాన్ ఆగ్రోస్.
ఖమ్మం. ఖమ్మం షాప్ పేరు ఏమైనా హైదరా కిసాన్ అగ్రోస్లో అయితే తీసుకోవడం జరిగిందనమాట. దాంతో పాటు మీ చుట్టుపక్కల ఏరియాలో ఈ నందిని డబల్ నైన్ అనే రకము ఎవరైనా వేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. దాంతోపాటు ఒకసారి తోట చూపి అన్న, మరి ఎలా ఉంది ఏందనేది కూడా చూపించాలి కదా, తోట చూపి ఇటు తీసురా కెమెరా కెమెరా. సో తోట అయితే చూడొచ్చు అనమాట ఏ విధంగా ఉంది. కాయలు కాయ సైజు ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
కాయ బాగుంది బాగుంది, బారుగా ఉంది, ఎర్రగా ఉంది.
కాయ కాయ సైజు ఎలా ఉంది? గట్టిగా మాట్లాడండి.
డ్యామేజ్ కాయ డ్యామేజ్ ఏం లేదు, బాగుంది కాయ.
ఇప్పుడు అందరికీ తాలు సమస్య వస్తుంది అనమాట ఈ వర్షం పడ్డ తర్వాత, అలా అలాంటిది కూడా ఏం లేదా?
తాళ్ళలేదు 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 అలాంటిది కూడా ఏం లేదు.
సో దాంతోపాటు మీకు వైరస్ సమస్య కూడా వస్తుంది కదా అన్న, ఈ వైరస్ స్టార్టింగ్లో వచ్చింది, అందరికి వచ్చింది మన చుట్టుపక్కల గ్రామం వాళ్ళకి.
వై వైరస్ కూడా లేదు లేదు నా కాడ లేదు లేదు లేదు.
మీ దాంట్లో ఏం రాలేదా? ఎలాంటి బ్రాండ్స్ యూజ్ చేశారు వీటికి?
మందులా మంచి బ్రాండ్లే బ్రాండ్లే మామూలు వైర
బ్రాండ్లేనా? సో వైరస్కి సంబంధించినట్టుగా స్టార్టింగ్లో అయితే స్ప్రే చేయడం జరిగింది. సో దాంతోపాటు మరి మీరు ఎన్నిసార్లు ఫర్టిలైజర్ వేసి ఉంటారు? ఎన్ని కట్టలు ఎకరాకి? ఎన్ని కట్టలు? ఎంత?
ఎకరానికి పది నుంచి పదిహేను లోపు వేసా
పది నుంచి పదిహేను కట్టల వరకు అయితే ఇప్పటి వరకు వేశారు.
వేసా.
సో మీరు స్ప్రేయింగ్ అనేది వైరస్ సమస్య తక్కువ అంటున్నారు కదా, మరి స్ప్రేయింగ్ అనేది ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేశారు?
పది రోజులకు వారం, ఎనిమిది మినిమం అయితే ఎనిమిది రోజులు ఒకసారి కొట్టుకునేది
మినిమం ఎనిమిది. సో ఎంత కాదన్నా ఏడో రోజు ఏడో రోజు అయితే స్ప్రే చేయబడుతుంది అనమాట.
అంతే.
సో మీకు ఈ విత్తనాన్ని ఎంచుకున్న తర్వాత పెట్టుబడి అనేది ఏ విధంగా ఉంది? తగ్గినట్టు అనిపిస్తుందా? ఏ అంటే కొంచెం పెట్టుబడి ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
పెట్టుబడి యావరేజ్గా అన్ని తోట ఎక్కడ పెడతారో ఈ తోటలో కూడా అంతే, దానికి దీనికి తేడా.
అంటే అన్న అయితే ఈ సంవత్సరం చాలా హ్యాపీగా ఉన్నారా అన్న? ఈ విత్తనం హ్యాపీగా.
హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
మరి నెక్స్ట్ ఇయర్ ఇదే రకాన్ని వేస్తారా మళ్ళీ?
ఇదే రకం వేస్తాం, వేరే రకం ముట్టుకోం. ఇక పోయిన సంవత్సరం కూడా ఇదే రకం వేసినా ఈ సంవత్సరం కూడా ఇదే కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా అదే.
నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఎకరా ఎన్ని ఎకరాల వరకు వేస్తారు ఇదే రకాన్ని?
నా నాలుగు ఎకరాలు వేస్తా,
నాలుగు ఎకరాలు ఇదే వేస్తారా? మళ్ళీ ఏమైనా వేరే అంటే కొంతపాటు ఇదే కొంత వేరే వేద్దాం అనుకుంటారా?
వేరే మొత్తం ఇదే
సో ఈ విత్తనం మీద అయితే మీకు నమ్మకం ఉందా పూర్తిగా?
నమ్మ నమ్మకం ఉంది పూర్తిగా.
ఓకే, పోయినసారి అయితే వేసారన్నారు కదా,
పోయినసారి వేసినాం కాబట్టి ఈ సంవత్సరం వేసాం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే వేస్తా.
నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే వేస్తారు. సో అన్న అయితే నెక్స్ట్ ఇయర్ కూడా వేద్దాం అనుకుంటున్నారు. మీకు ఏదైనా కావాలనుకుంటే రైతు నెంబర్ ఇస్తానండి, రైతుతో మాట్లాడండి, తోట అయితే చూడండి. ఇక్కడ మన పండితాపురం అనే గ్రామం, ఖమ్మం డిస్టిక్, పశువుల సంత ఉంది కదా, సో వెనకాలే ఉందన్నమాట తోట. వచ్చి ఈ కార్తికేయ సీడ్స్ వాళ్ళది నందిని డబల్ నైన్ అనే ఈ తోటని చూసిన తర్వాతనే విత్తనాలు కొనుగోలు చేయండి. ఎందుకంటే మీరు క్లియర్ కట్గా తోట చూసిన తర్వాతనే ఇంకా తీసుకుంటే బాగుంటుందండి. తో పాటు పక్క గ్రామం వాళ్ళే ఉన్నారనమాట. సో ఆ రైతు మాటల్లోనే విందాము, వాళ్ళకి ఏ విధంగా అనిపిస్తుంది, వాళ్ళు కూడా నెక్స్ట్ ఇయర్ వేస్తారా వేయరా, మరి సీడ్ గురించి వాళ్ళు ఏం చెప్తారనేది ఒకసారి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరేంటి? అటు చూడండి.
వెంకటేశ్వర్లు అండి. వెంకటేశ్వర్లు అండి.
ఓకే, మీ మీ ఊరి పేరు చెప్పండి.
టేకులపల్లి, టేకులతండ,
టేకుల తండ గ్రామము, మండలము, district Khammam district.
కామంపల్లి, Khammam.
Khammam district Tekulu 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 Thanda నుంచి అయితే రైతన్నలు కూడా చాలా మంది రావడం జరిగిందనమాట. సో తోట చూశారు కదన్న, మరి ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
చూసామండి, బాగుందండి తోట.
బాగుందా? ఏ విధంగా అనిపిస్తుంది?
ఇది అయితే బాగానే ఉందండి మాకైతే.
బాగానే ఉందా? కార్తికేయ వాళ్ళది నందిని డబల్ నైన్.
అస్సలు ఇది బాగానే ఉంది. మా అన్ని సీడ్ల కన్నా ఇది కూడా బెటర్గా చాలా మంచిగా అనిపించింది మాకైతే.
ఓకే,
ఇది వేసుకున్నా మంచిగా రైతు కూడా మంచి గిట్టుబాటు ధర కూడా బాగానే ఉంటుంది. మంచిగా వేసుకోవచ్చు. వేసుకుంటే ఎప్పుడుగా ఈ నల్లిలకి వైరస్లకి కూడా తట్టుకొని మనకు బాగానే ఉంది. ఇక ఇట్లాంటి సీడ్ కూడా వేసుకుంటే మనకు కూడా దిగుబడి శాతమైన ఏది ఉన్నా బాగుంటుంది, వేసుకోవచ్చు. ఎందుకంటే నష్టం కూడా రాకుండా దాని దాని పెట్టుబడి వల్ల పుడుకొని మంచిగా హ్యాపీగా వేసుకొని పండుకొచ్చుకోవచ్చు. ఎందుకంటే మరి అవి సీడ్లు వేసి అవి డబల్ టూ అవి వేసుకొని ఇబ్బంది పడే కన్నా ఈ ఈ మాత్రం మంచిగా ఉంది మాకు.
సరే, వేరే రకాలు వదిలే, మీ గురించి చెప్పండి దీన్ని. సో ఇప్పుడు మీరు వేసుకోవచ్చు అన్నట్టు చెప్తున్నారు కదన్న, మరి మీరు నెక్స్ట్ ఇయర్ వేయదలుచుకున్నారా?
వేసుకోవచ్చు. వేస్తా వేస్తా అండి. ఒక
ఎందుకంటే ఇక్కడికి వచ్చి మీరు చెప్పారు కదా వేసుకోవచ్చు అని, మరి వేసుకోవచ్చు అంటే వాళ్ళు వేసుకునే ముందు మీరు కూడా వేసుకోవాలి.
వేసుకుంటాం
మరి మీరు వేసుకుంటారా?
వేసుకుంటాం అండి. రెండు ఎకరాలు వేసుకోవాలని చూస్తున్నా ఇది.
అదే కావాలి. ఎందుకంటే మనం చెప్పే మాటల్ని, రైతులు చెప్పే మాటల్ని రైతులు విని వేసుకుంటారు అనమాట.
ఇప్పుడు నేను వేసుకున్న ఇప్పుడు నేను వేసుకున్న సీడ్ కన్నా ఈ సీడ్ నాకైతే బెటర్ అనిపించింది.
సో సాటి రైతుగా మీరు బెటర్ అనిపించింది.
నేను ఒక మూడు ఎకరాలు వేసా, మూడు ఎకరాలు నాకు అంత లేదు ఇప్పుడు, కొంచెం అది నల్లుల ప్రభావంతో ఇబ్బంది అయింది, కొంచెం పెట్టుబడి రాని పరిస్థితిలో ఉంది.
ఓకే,
ఇప్పుడు ఈ తోట చూస్తే కొంచెం బాగుంది, బాగుందని మళ్ళీ ఇప్పుడు కంపెనీ వాళ్ళ ద్వారా డీలర్షిప్ ద్వారా ఈ యంత్రం కూడా బుక్ చేసుకుంటాం. ముందుకు మూడు ఎకరాలకి బుక్ చేసుకొని వేసుకుంటా. ఇది ఇదైతే తాలూకా కూడా పెద్దగా ఏం లేదు దీంట్లో, మంచిగా ఉంది. నాకైతే వేసుకోవాలనిపిస్తుంది.
మీరు సాటిస్ఫై అన్న ఈ తోట చూసిన తర్వాత?
నాకైతే ఓకే అండి, మంచిగా ఉందండి.
మన తోట ఇలా లేదే అని బాధపడుతున్నారా?
లేదు, బాధ ఉందిగా మరి, ఉందిగా.
ఉందా? ఓకే, మరి మీరు ఎన్ని ఎకరాలు తోట వేస్తున్నారు నెక్స్ట్ ఇయర్?
నేను ఏటా మూడు ఎకరాలు వేస్తాను అండి, మూడు ఎకరాలు వేస్తా.
ప్రతి సంవత్సరం మూడు ఎకరాలు. మరి నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఎకరాల వరకు వేస్తారు ఈ విత్తనాన్ని?
ఇదైతే రెండు ఎకరాలు ట్రై చేస్తా, ఇది కంపల్సరీ రెండు ఎకరాలు వేసుకుంటా. మిగతా ఇంకా మంచిగా ఉంటే ఒక ఎకరం వేరే చేసుకుంటా అంతే. కానీ నాకైతే ఇది బెటర్ అనిపించింది.
ఓకే, సో చూడ్డానికి తోట చూడ్డానికి వచ్చిన రైతన్న ఏమంటున్నారంటే వాళ్ళ విలేజ్లో వాళ్ళు కూడా వేసుకున్నారు వేరే వేరే రకాలు. సో వైరస్ వచ్చి తోటలో స్టార్టింగ్లోనే ఖరాబ్ అయినాయని చెప్తున్నారు. సో ఈ తోట చూశాక మనం వేసుకోలేదని వాళ్ళు కూడా బాధపడుతున్నారు అనమాట.
బాధపడుతున్నాం
సో నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా వేసుకుంటారు అనమాట. సో మీరు వేసుకు వేసుకుంటారు కదా, సో ఖచ్చితంగా వేసుకుంటారు అనమాట.
కంపల్సరీ.
సో మీరు కూడా వేయదలుచుకుంటే చెప్తూనే ఉన్నాను, రైతు నెంబర్ ఇస్తాను, అందరు ఇక్కడ ఈ తోట రైతు అన్నది నెంబర్ ఇస్తాను. మీకు తోట చూడాలనుకుంటే దగ్గర వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి చూడండి ఖమ్మం చుట్టుపక్కల. ఎందుకంటే మనం విత్తు ఎంచుకునే ముందు ఎక్కడ ఉన్న తోట వెళ్ళి చూడొచ్చండి. సో చూసుకుంటేనే ఆ తోట చూసి విత్తనాన్ని సెలెక్షన్ చేసుకొని తోట పండిస్తే బాగుంటుంది అనమాట. సో ఇది అండి. సో ఓకే అన్న, మరి thank you, చాలా మంచి విషయం అయితే ఇచ్చారు.
ఓకే అండి, ఓకే అండి,
సో మీరు కూడా వేసుకుంటారు కదా నెక్స్ట్ ఇయర్, ఎందుకంటే మీరు కూడా పది మంది రైతులకు చెప్తున్నారు అనమాట.
వేసుకుంటాం నెక్స్ట్ ఇయర్.
మీరు వేసుకుంటేనే వాళ్ళు కూడా వేసుకుంటారు.
ఓకే ఓకే కంపల్సరీ.
ఓకేనా, మీరు కూడా వేసుకుంటారు.
ఓకే ఓకే, వేసుకుంటామండి.
ఓకే అండి, మరి ఓకే మరి బాయ్.